వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళే కాదు, వేదిక ముందు చాలామంది తమ పూర్తి సమయాన్ని ఇచ్చి ఈ గెలుపు కోసం పగలు రాత్రి కష్టపడిన ప్రతి కార్యకర్తకి ఈ గెలుపు మాదేనంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి అనేక సార్లు వచ్చి తీసుకున్నప్పటికీ ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరినీ కూడా నియోజకవర్గాల వారీగా ఓటరు మహాశయులకు కృతజ్ఞత సభ అంటే ధన్యవాదాలు తెలిపే సభని మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మహబూబ్ నగర్లో మొట్టమొదటిసారి బీజేపీ పార్టీ స్వతహాగా విజయం సాధించినటువంటి ఎన్నిక ఇది, పార్లమెంట్ ఎన్నిక. అరుణమ్మ గెలవకుంటే ఏమవుతుంది? ఏం కాదు. ఒక మోడీ గారికి ఒక అరుణమ్మ గెలవకుంటే ప్రధానమంత్రి కాకుండా ఆగిపోడు. ఈ సీటు ముఖ్యమంత్రికి పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క గౌరవాన్ని తగ్గించరాదు. ఆయన గౌరవం తగ్గితే పాలమూరుకు నష్టం జరుగుతుందని అనేక రకాలుగా సెంటిమెంట్తో ఆడుకునే ప్రయత్నం చేసిండు. అనేక అనేక కింది స్థాయిలో ఉన్నటువంటి పనిచేస్తున్న కార్యకర్తలను నిరుత్సాహపరిచేటటువంటి విధంగా, భయపడించేటటువంటి విధంగా పనిచేసిండు. మనం ఆషామాషిగా గెలవలేదు, కానీ మొదటి నుంచి ఒక విశ్వాసం, ఖచ్చితంగా పార్లమెంటు గెలుస్తామనేటటువంటి విశ్వాసం, ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుందనేటటువంటి విశ్వాసం మనల్ని గెలిపించిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీరును మనం చూస్తున్నాం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఒక పక్క మనం ఒక మంచి విజయాన్ని ఈరోజు ఇక్కడ నమోదు చేసుకున్నాం. తెలంగాణలో ఎనిమిది పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం, ఎనిమిది అసెంబ్లీ గెలిచినాం, మళ్ళీ ఈరోజు ఎనిమిది పార్లమెంటు గెలుచుకున్నాం. ఈరోజు ఒక గట్టి భరోసా ప్రజలకు ఇవ్వడానికి మన కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో రేపు రాబోయేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లలో మన పార్టీని బలోపేతం చేసుకోవడానికి లోకల్ బాడీస్లో ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎక్కడ ఎలాంటి సమస్య వచ్చినా మన దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలను ఆ గ్రామ పరిష్కారం, గ్రామ సమస్య కావచ్చు, ఏదైనా మన కార్యకర్త సమస్య కావచ్చు, లేదా ప్రజల సమస్య కావచ్చు, రైతుల సమస్య కావచ్చు, ఏ సమస్యలు మన దృష్టికి వచ్చినా వాటి పరిష్కారం కోసం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మన కార్యకర్తలంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకుంటే లోకల్ బాడీస్లో మన విజయము తప్పకుండా ఖాయం చేసుకోగలుగుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి నుంచే శక్తి కొలది మనం గ్రామాల్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి పథకాల పట్ల వాళ్ళకి అవగాహన ఎట్లయితే మనం ఎన్నికల్లో చెప్పినామో వాటిని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి వాటికి అందించేటటువంటి ప్రయత్నాన్ని చేసి ఈరోజు ఆయుష్మాన్ భారత్ కావచ్చు, అనేక ఇన్సూరెన్స్ పథకాలు కావచ్చు, అదేవిధంగా ముద్రా లోన్లు కావచ్చు, విశ్వకర్మ లోన్లు కావచ్చు, అనేక పథకాల విషయంలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారితో మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చినటువంటి ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో మన మహబూబ్నగర్లో గెలిచినాం, మన పార్టీ కూడా ఇక్కడ అధికారంలో ఉందంటే ఒక నూతన ఉత్సాహంతో వచ్చినటువంటి ప్రతి కార్యకర్త కూడా అదే ఉత్సాహంతో ముందుకెళ్ళి కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భాన్ని మనందరినీ నేను కోరుతా ఉన్నా. ఎప్పుడు ఎవరికి జంకాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం లేదు. మన వైపు న్యాయం ఉన్నప్పుడు ఎవరు తలవంచాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. కానీ పార్టీకి నష్టం జరిగే పని కానీ, మన కార్యకర్తలకు నష్టం జరిగే పని కానీ, పార్టీకి నష్టం జరిగే పని కానీ ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి రాకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ మన పార్టీకి మచ్చ తెచ్చే పని కానీ, పార్టీకి నష్టం జరిగే పని కానీ ఏది కూడా జరగకుండా కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నా. ఏది వచ్చినా మీ దృష్టికి అటువంటి ఉంటే నా దృష్టికి తీసుకురండి, దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసుకుందామో చేసుకుందాం. కానీ పార్టీని రోజు రోజుకు కీర్తిని పెంచుకుంటూనే మనం పోవాలి తప్ప పార్టీ యొక్క కీర్తిని ఎక్కడ కూడా తగ్గించకుండా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా మన కార్యకర్తల పైన ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జిల్లా వ్యాప్తంగా పార్టీ బలోపేతం కేవలం మహబూబ్నగర్ పార్లమెంటే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ఆచార్య చెప్పినట్టుగా ప్రతి నా సమయం మ్యాక్సిమం సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నం చేసి జిల్లా వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పి మీకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి కార్యకర్తకి నాగర్ కర్నూలు పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా కార్యకర్తలకు ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉంటానని, ఏ యొక్క విషయం ఉన్నా వారికి పూర్తిగా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.